Praise the lord. యెహోవాకు కృతజ్ఞతలు స్తోత్రములు నిత్యము యుగ యుగములు కలుగునుగాక. ఆయన గుమ్మములలో మనం ప్రవేశిస్తూ ఉన్నప్పుడు కృతజ్ఞతతో మనం ప్రవేశించాలి. ఆయన ప్రాకారాలలో మనం ప్రవేశిస్తూ ఉన్నప్పుడు స్తోత్రములతో మనం ప్రవేశించాలి. ఆయనకు కృతజ్ఞతలు చెల్లించాలి. ఆయన నామాన్ని ఎల్లప్పుడూ కూడా మనము స్తుతించేవారిగా ఉండాలి. ఎందుకు తెలుసా? ఈరోజు పరిశుద్ధ దినం, పరిశుద్ధంగా ఆయన నామాన్ని ఘనపరచాలి. కాబట్టి ఆయనను ఆరాధించేవారు ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞత హృదయముతో మనం ఆరాధన మనం మొదలు పెడుతూ ఉన్నప్పుడు, మనము దేవుని దగ్గరకు కృతజ్ఞతలతో మనము ప్రవేశిస్తూ ఉన్నప్పుడు మన దృష్టి సమస్యల మీద కాకుండా ఆయన మన కొరకు చేసిన మంచి పనుల మీదకు మన దృష్టి మారుతూ ఉంటుంది. సో దేవుని సన్నిధికి మనం వెళ్ళేటప్పుడు ఎన్నో సమస్యలతో, ఎన్నో కష్టాలతో, ఎన్నో బాధలతో, ఎన్నో ఇరుకులతో, ఇబ్బందులతో, కన్నీటితో, వేదనతో మనం వెళుతూ ఉంటాం. కాబట్టి మన దృష్టి దేవుని వైపుకు మనం మళ్ళించాలి అంటే మన హృదయము ఆయన పట్ల కృతజ్ఞతతో ఆయనకు ఆయనను స్తుతిస్తూ మనం దేవుని యొక్క గుమ్మములలో మనం ప్రవేశిస్తూ ఉన్నప్పుడు మన దృష్టి సమస్యల నుండి తొలగి దేవుడు మన పట్ల చేస్తున్న మంచి కార్యాల వైపుకు మరలుతూ ఉంటుంది. సో దేవునికి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులే చెల్లించాలి. ఒకవేళ కొంతమందికి అనొచ్చు అనుకోవచ్చు, అసలు ఎందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి అని. ఆయన మనను సృష్టించిన మహా సృష్టికర్త. ప్రతిరోజు మన కోసం ఆయన ఎంతో భద్రంగా మనలను కాపాడుచు ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మన పాపములన్నిటినీ క్షమించి ఉన్నారు. ఆయన మనకు ఒక పోషకుడిగా ఉండి ఉన్నాడు. ప్రతి దినము మనల్ని పోషిస్తూ, మనల్ని రక్షిస్తూ, మనకు సమాధానమిచ్చి మనలను నడిపించుచు ఉన్నాడు. అంతేకాదు, కష్టకాలంలో కూడా మనం ప్రభువుకు ఎల్లప్పుడూ కృతజ్ఞతలు చెప్పేవారిగా ఉండాలి. ఎందుకంటే ఆయన సమస్తము ఏం చేస్తున్నా మన మేలు కొరకే ఆయన చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా మనం ఉండాలి. కృతజ్ఞత స్తోత్రాన్ని అంటే మన హృదయము దేవుడు మన పట్ల చేసిన విషయాలన్నిటిలో కూడా కృతజ్ఞత భావాన్ని మనం కలిగి ఉన్నప్పుడు ఆ మనస్సు ఏం చేస్తుందంటే స్తోత్రం వైపుకు దారితీస్తూ ఉంది. అవును ప్రభువా, నాకు ఈ కష్టాల్లో మీరు తోడై ఉన్నారు, మీకు స్తోత్రాలని స్తుతుల వైపుకు ఆ కృతజ్ఞత నడిపిస్తూ ఉంటుంది. కృతజ్ఞత హృదయంగా హృదయము స్వయంగా స్తోత్రంలోనికి వెళ్ళే ఆ పరిస్థితిని మనకు తీసుకొస్తుంది. మనం దేవునికి కృతజ్ఞతలు చెబుతూ ఉన్నప్పుడు ఆయన సన్నిధి మన జీవితంలో నిండిపోతూ ఉంది. హల్లెలూయా. కృతజ్ఞత ఎంత కార్యం చేస్తుంది చూసారా?
స్తుతుల వైపుకి నడిపిస్తూ ఉంది. ఆ స్తుతులు, ఆ కృతజ్ఞతలు మనం ఆయనకు చెల్లించడం ద్వారా మన జీవితము ఆయన సన్నిధితో నిండిపోతూ ఉంది. కృతజ్ఞత ఆనందకరమైన ఆరాధన వైపుకు మనలను నడిపిస్తూ ఉంటుంది. సో మనకున్న కష్టాలు, మనకున్న దుఃఖము, వేదన అన్నీ కూడా ప్రక్కన పెట్టేసేసి ఆయనలో ఆనందించేటట్టుగా మనలను చేస్తూ ఉంది. యేసయ్య ఐదు వేల మందికి ఆహారం పెట్టినప్పుడు ఆయన మొదట ఆయన చేసిన పని ఏంటి అంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. అంటే ఎప్పుడైతే కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లిస్తూ ఉంటామో అద్భుతాన్ని, ఆశీర్వాదాలను మనము చూడడానికి అవకాశం ఉంటుంది. సో మనము దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నప్పుడు ఆయన ఆశీర్వాదాలను మన జీవితంలో విస్తరింప చేస్తూ ఉంటాడు. సో ప్రతి ఆదివారం మాత్రమే కాదు, ప్రతిరోజు కృతజ్ఞతతో మనం దేవుని స్తుతించేవారిగా ఉండాలి. మనకు లేని వాటిని కూడా దేవుని యొక్క సన్నిధిలోనికి మనం వచ్చినప్పుడు దేవుని యొక్క మహిమను మనం చూడగలుగుతూ ఉంటాం. కృతజ్ఞత హృదయం నుండి వచ్చే ఆరాధన దేవుని సన్నిధిని ఆకర్షిస్తూ ఉంటుంది. సో అంటే కృతజ్ఞత, ఆయన స్తుతులు చెల్లిస్తూ ఉన్నప్పుడు మన జీవితము ఆయన సన్నిధితో నిండిపోతూ ఉంటుంది. ప్రార్థన చేసుకుందామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. ప్రభువా తండ్రి, నీ ప్రేమకు, కరుణకు కృతజ్ఞతలు మా హృదయములో నుండి మేము ఎల్లప్పుడూ కూడా మా జీవితకాలం అంతయు మా హృదయము కృతజ్ఞతతో నిండి మీ మిమ్మల్ని ఎల్లప్పుడూ కూడా స్తుతించేవారిగా మేము ఉండాలి. నాయన, మిమ్మల్ని మేము ఆరాధిస్తూ ఉన్నప్పుడు మీ సన్నిధిని మేము అనుభవించాలి, మీ ఆనందంతో మేము నింపబడాలి. దేవా, అట్టి విధంగా నా ప్రియ ప్రభువా, మా జీవితాలు కృతజ్ఞతతో నింపబడ్డానికి, స్తుతులు స్తోత్రాలు చెల్లించేవారిగా ఉండడానికి మా జీవితాన్ని మీరు నింపుతూ ఉన్నందుకు, మీ సన్నిధితో మమ్మల్ని నింపుతూ ఉన్నందుకు, మీ ఆనందము మీ సంతోషముతో మమ్మల్ని నింపుతూ ఉన్నందుకు సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే అర్పించుకుంటూ ఉన్నాం. నాయన, ఈ పరిశుద్ధ దినాన ప్రతి ఒక్కరూ కూడా కుటుంబాలుగా, కుటుంబ సమేతముగా, భార్య భర్తలు పిల్లలు కలిసి మిమ్మను ఆరాధించినట్లుగా, మిమ్మను స్తుతించినట్లుగా, మిమ్మను ఘనపరిచినట్లుగా అటు గొప్ప ఆధిక్యత మిమ్మల్ని అంగీకరించిన ప్రతి బిడ్డకును మీరు అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీ పరిశుద్ధమైన నామానికే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించి ఉన్నాడు, మిమ్మును ఆశీర్వాదముగా మార్చి ఉన్నాడు. కాబట్టి ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా లైక్ చేయండి, బెల్ బెల్లని మీరు టచ్ చేస్తూ ఉండండి, ట్యాప్ చేయండి. అంతే మాత్రం కాకుండా ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని ఎంకరేజ్ చేయండి. ప్రభు కృప మీకు నిత్యము తోడైయుండును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.